హలో, సో ఈ రోజు ఒక స్పెషల్ ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అనమాట. ఏంటంటే నిన్న షామి బర్త్డేకి అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, మాడిపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు. సో మేము వాళ్ళు ఈరోజు ఒక కాంపిటీషన్ పెట్టుకున్నాం. Ludo గేమ్ మేము ఆడతాము. నేను మా హస్బెండ్ ఒకటి, అన్నయ్య జెస్సీ ఒకటి. సో ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఈవినింగ్ పార్టీ. ఓకే,
ఓకే.
ఎవరైతే గెలుస్తారో కాదు, సారీ, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళే పార్టీ ఇవ్వాలి.
లేదు లేదు లేదు, గెలిచినానే ఇవ్వాలి.
అయితే నేను ఓడిపోతాను.
సో ఇప్పుడు గేమ్ రూల్స్ ఏంటంటే, ఓడిపోయిన వాళ్ళు పార్టీ ఇవ్వాలి, గెలిచిన వాళ్ళు పార్టీని ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ విన్నింగ్ టైంకి వచ్చేసింది. ఇది ఫస్ట్ గేమ్ అనమాట. లాస్ట్లో చూడండి, మంచి ఎక్సైటింగ్ ఉంటుంది. గేమ్ ఆడినంతసేపు మాకైతే భలే ఎంజాయ్ చేసాము. ఇంక ఓన్లీ అప్పుకి ఒకటి పడాలి, ఓన్లీ వన్.
అన్నీ వేసేస్తా అనిపిస్తుంది. చీ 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 చీ.
ఇంత టెన్షన్ ఉంది కాదు, కన్ను నీకు పడాలరా.
చీ.
మజా వచ్చింది.
సో ఫస్ట్ గేమ్ నేను అప్పు గెలిచేసాము. ఇప్పుడు నెక్స్ట్ గేమ్ స్టార్ట్ అయింది.
ఏయ్ ఏయ్
భలే వస్తుంది చూడు, ఛాన్స్ ఎప్పుడుంది.
సారీ. Yes yes yes.
Second game Jessie and శ్యామన్య గెలిచారు, మేము ఓడిపోయాం. ఇప్పుడు థర్డ్ గేమ్.
రెండే చేసి రెండే.
దగ్గరికి వస్తారు
యా!
రెండు ఆటలు. ఇప్పుడు ఈ ఫైనల్ ఆట అయితే
ఇంకొకటి గెలిస్తే చాలు.
గేమ్స్ వాళ్ళు గెలిచారు, మేము వన్
ఇంకొకటి
టూ గేమ్స్ వాళ్ళే గెలిచేశారు.
గేమ్.
సో ఇంక ఫోర్త్ గేమ్ కూడా గెలిచేస్తే ఇంక మేము ఆడాల్సిన అవసరం లేదనుకున్నాము. కానీ ఫోర్త్ గేమ్లో టై అయిపోయింది. ఫోర్త్ గేమ్లో నేను మేము గెలిచేసాము, వాళ్ళు గెలిచారు. ఆల్రెడీ టూ గేమ్స్ కాబట్టి ఇప్పుడు టై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఇంకా ఇది ఫైనల్ గేమ్ అనమాట. ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి గెలవడానికి. కానీ లాస్ట్ గేమ్ అయితే ఫుల్ భలే ఎక్సైట్మెంట్ ఉండింది, ఇంకా టెన్షన్ కూడా వచ్చింది ఒక టైంలో. నా మూవ్ కూడా అంతా అప్పుయే చేసేస్తున్నారు, ఎందుకంటే నేను ఎక్కడైనా ఏమైనా రాంగ్ స్టెప్ వేస్తానేమోనని చెప్పి. సో ఇది ఫైనల్ గేమ్, ఎవరు గెలిచారో చూడండి, లాస్ట్ దాకా చూడండి.
నువ్వే, నీ చేతిలోనే ఉంది చాలరా చాలరా.
సో ఈ ఫైనల్ గేమ్ వాళ్ళే గెలిచేశారు. త్రీ గేమ్స్ వాళ్ళు గెలిచారు, మేము టూ గేమ్సే గెలవడం వల్ల మేము ఓడిపోయాము. ఏ జెస్సీ శ్యామ్ విన్నర్స్.
యాక్చువల్గా గేమ్ నేనే గెలిచేవాడిని, కానీ ఏడ్ చేస్తున్నారు మా చెల్లి అని వల్ల.
అబ్బా అబ్బా, చెప్పబాబా.
మేము గెలుస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు. మా బావ, మా చెల్లి త్యాగ చాలా త్యాగం చేశారు.
చాలా.
కొట్టాల్సినవన్నీ వదిలేశారు. అందువల్ల మేము గెలిచాం.
అసలు కొట్టకుండానే వెళ్ళిపోయారు.
కానీ నెక్స్ట్ టైం ఎప్పటికైనా నాకు ఛాన్స్ ఇస్తాం.
నువ్వు చెప్పరా. అసలు మేము గెలుస్తాం అనుకోలేదు. మా అన్నయ్య మా వదిన బాగా కృషి చేస్తుంది.
మాట అంటే మాటే. సో ఓడిపోయాం కాబట్టి రెడ్ చెర్రీకి తీసుకెళ్ళాం. అనకాపల్లిలో ఉన్న ఇది కూడా ఫుల్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో రెడీ అయ్యి ఉన్నది. రెడ్ చెర్రీకి వెళ్ళి చిన్న పార్టీ ట్రీట్ ఇచ్చేసాము.
హాయ్.
హాయ్.
ముందు మాకు పనీర్ రోల్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. పిల్లలకి అది ఆర్డర్ చేయలేదు, ఎందుకంటే అందులో ఉన్న వెజిటబుల్స్ మొత్తం తీసి పారేస్తున్నారు. ముందు మాకు పనీర్ రోల్ ఆర్డర్ పెట్టుకుని అది మేము తినేసాము. మా పిల్లలు ఇప్పుడు నేర్పిస్తున్నారు, హోటల్కి వెళ్ళాక తినే ముందు ప్లేట్స్ని ఇలా టిష్యూస్తో క్లీన్ చేసుకోవాలని చెప్తున్నారు. తర్వాత వాళ్ళు ఫస్ట్ మంచూరియా ఆర్డర్ పెట్టాం, వెజ్ మంచూరియా. నిన్న సాటర్డే కాబట్టి ఇంకా అంతా వెజ్తోనే కానిచ్చేసాం. ముందు వెజ్ మంచూరియా ఆర్డర్ పెట్టుకున్నాం, అది అందరూ తినేసాక తర్వాత నెక్స్ట్ తర్వాత మళ్ళీ నూడిల్స్ ఆర్డర్ పెట్టుకున్నాం. సో పిల్లలు నూడిల్స్ ఫస్ట్ వచ్చేసింది, వాళ్ళు తినేసాక తర్వాత మేము కూడా తినేసాం. ఇది ఓడిపోయినందుకు మేము ఇచ్చిన పార్టీ అనమాట. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, that's all for today. Bye.